Hello guys, good morning. మనం ఇప్పుడు తిరువన్నమలై తమిళనాడులో ఉన్నాము. ఈరోజు డే 3. రూమ్ ఇప్పుడే చెక్అవుట్ చేసేసాము. నిన్న దర్శనం అది మరీ హార్డ్గా అయ్యింది, అస్సలు టైం కుదరలేదు అండ్ చాలా స్ట్రెయిన్ అయిపోయింది కూడా. అందుకోసం నేను ఇంకా వీడియోస్ ఏం తీయలేదు. దర్శనం అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? vellore ఫోర్ట్ కదా. నిన్న దర్శనం అయితే మాత్రం బాగా రాడ్. మనకి గిరి ప్రదక్షిణకి ఎంత 5 గంటలు పట్టింది, దర్శనానికి 5 గంటలు, మొత్తం మీద 10 గంటలు అనమాట. మనం ఈ రోజు ప్లాన్ యాక్చువల్గా పర్వతమలై, కాకపోతే మరి నిన్నటి దెబ్బకి అబ్బా అనిపించింది. సో మా కాళ్ళు కొంచెం టైర్డ్ గా ఉన్నాయి. పర్వతమలై అంటే కొంచెం రిస్క్ కదా, ట్రెక్కింగ్ అది మీకు తెలిసే ఉంటుంది. సో ఇంత ఇలా ఉన్నప్పుడు రిస్క్ చేయడం ఎందుకు, మళ్ళీ పైకి కాళ్ళు వణికినాయి అంటే మళ్ళీ డేంజర్ అయిపోద్ది. అందుకని చెప్పేసి అది కాకుండా వెల్లూరులో ఫోర్ట్ ఉంది. ఫోర్ట్ అంటే ఫోర్ట్ కాదు, చాలా డిఫరెంట్ అది. ఫోర్ట్, అందులోనే టెంపుల్, మసీదు, చర్చ్, ఇంకా చాలా హిస్టరీ ఉంది. సో ప్రస్తుతానికి దానికి వెళ్తున్నాం. అది ఇన్స్టెంట్ ప్లానింగ్, ఆన్లైన్ లో చెక్ చేసి దగ్గరలో ఏది బాగుందని చూసి దానికి వెళ్తున్నాం. ఈ వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది చాలా డిఫరెంట్. నేను తెలుసుకుని కొంచెం నాకు ఆశ్చర్యంగా అనిపించింది, అంత డిఫరెంట్ గా ఉంది. ఎక్కడ ఉంటే టెంపుల్ ఉంటుంది, చర్చ్ ఉంటుంది, మసీదు ఉంటుంది, లేదంటే ఫోర్ట్ ఉంటుంది. ఇక్కడ మొత్తం అన్ని కలిపి ఒకే చోట ఉన్నాయి. అండ్ దీని హిస్టరీ తెలుసుకుంటే మీరు కూడా అబ్బా అనక తప్పదు ఖచ్చితంగానే. సో లాస్ట్ వరకు చూడండి. 108 కిలోమీటర్స్ ఎక్కడి నుంచి, మేబీ 3 to 4 hours పట్టొచ్చు. సో మనం ఒకసారి vellore వెళ్ళాక కలుద్దాం. vellore బస్ స్టాండ్ చూసారా ఎంత క్లీన్ గా ఉందో, మొత్తం చాలా నీట్ గా ఉంది. బస్సులు వాటి పార్కింగ్ ప్లేస్ ఆగట్లేదు, పైన బోర్డు లేదు. ఇది చూస్తే మీరు బైక్ స్టాండ్ అనుకుంటారు, కానీ బైక్ స్టాండ్ కాదు, ఇది బస్ స్టాండే. బస్ స్టాండ్ లోపల బైక్స్ పెట్టేశారు. అసలు ఒక రూల్ కానీ రెగ్యులేషన్ కానీ ఏమీ లేదు. అసలు బస్సు ఎక్కడ ఆగుతుందో కూడా తెలియట్లే. హలో గైస్, మనము ఫైనల్లీ vellore వచ్చేసాము. vellore పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకి చెప్పాను కదా, ఇదే వెనకాల కనిపిస్తున్న ఫోర్ట్. బట్ ఇంకా ఓపెన్ కదా, 4:30కి ఓపెన్ అంటున్నారు ఇక్కడ లోకల్ అడిగితేనే. తినేసి అప్పుడు వెళ్దాము. యాక్చువల్గా
తినేదానికంటే ఫస్ట్ ఒకసారి ఇక్కడ లోకల్ తెలుసుకుందాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ పక్కనే బస్ స్టాప్ ఉంది, లాకర్స్ అడిగి అప్పుడు చూడాలి. ఫోర్ట్ అయితే బాగానే ఉంది, బట్ ఇక్కడ లోకల్ వాళ్ళని అడిగితే పెద్ద ఏముండదు లోపల అంటున్నారు. బట్ వన్స్ తినేద్దాం, తినేసిన ఆలోచిద్దాం. చూడడానికి అయితే చాలా పెద్దగానే ఉంది, లోపల టెంపుల్స్ అవి కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి గోపురం. నీట్నెస్ మామూలు నీట్నెస్ లేదు. ఇప్పుడు ఒక రెస్టారెంట్కి వచ్చాము తిందామని చెప్పేసి. థింగ్ ఏంటంటే లగేజ్ కౌంటర్ లేదు ఎక్కడనే. ఇప్పుడే ఫుల్గా లాగించేసి బయటకు వచ్చాం. బయటకు వచ్చి చూస్తే ఫుల్గా వర్షం.
ఫోర్ట్ దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి, ఇదే చూసారా ఎంతమంది ఫ్యామిలీతో వెయిట్ చేస్తున్నారు. మేము ఇక్కడ లోకల్లో అడిగితే యాక్చువల్గా 4:30కు ఓపెన్ అన్నారు, బట్ ఆన్లైన్లో చూస్తే 3:30కి ఓపెన్ ఉంది. సో ఎలాగ బయట చేసేది ఏముంది, ఎలాగా వెయిట్ చేస్తున్నారో మనం కూడా లోపలికి వెళ్ళి వెయిట్ చేద్దాం. పైగా వర్షం కూడా వస్తుంది కదా, ఇప్పుడు అయితే తగ్గింది ప్రస్తుతానికి. క్లౌడ్స్ అయితే గట్టిగానే ఉన్నాయి. ఆ బొమ్మ చూసారా, జాతకం చెప్తే చిన్నప్పుడు తిరణాల్లో జాతరలో చూసేవాళ్ళం. ఇది మళ్ళీ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకు మళ్ళీ ఇప్పుడు చూడడం. ఎంతమందికి గుర్తుందో కమెంట్ చేయండి. వెదర్ ఎలా ఉంటే బాగుంటుంది, వర్షం రాకుండా మబ్బులతో కొంచెం చల్లగా కూడా గాలేస్తుంది. ఇది బయటది పార్క్ అనుకుంటా, కోట బయట. బట్ లోపలికైతే ఇక్కడ చూడడానికి అయితే ఓపెన్ లోనే కనిపిస్తుంది. ఇది టైమింగ్ 3:30 to 7 PM అంట. సో 3:30కి ఓపెన్ ఇది, కానీ ఇప్పుడు ఏముంది 3:10 అయింది, బట్ ఓపెన్ లోనే ఉంది ఇంకా. సూపర్ కదా వాటర్ అదిని. ఈ కోట వెనకాల చాలా హిస్టరీ ఉంది, మీకు ఆ హిస్టరీ అంతా కూడా వెళ్ళేటప్పుడు చెప్తాను ఇంకా. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇదిగోండి ఇక్కడ మీరు చూసారా, ఇక్కడ మాత్రం టైమింగ్ బయట పార్క్ అనుకుంటే టైమింగ్, ఈ కోట టైం మాత్రం 6 AM నుంచి 8 PM అని ఉంది. So morning 6 to night 8 వరకు ఓపెన్ కాబట్టి ప్రస్తుతానికి ఓపెన్లో ఉన్నట్టే. బ్యాగులు పెట్టడానికి లేదు కదా బయట అక్కడ కౌంటర్స్ అవిని. ఈ బ్యాగులు తిరగడం కొద్దిగా కష్టంగా ఉందండి, సఫకేటింగ్గా కూడా ఉంది. మబ్బేసింది కదా, కొంచెం గుబురుగా ఉంది. ఇందాక గాలేసింది కానీ ప్రస్తుతం గాలేయట్లేదు. అందుకని లోపలే షాప్స్ ఉన్నాయి కోట లోపల, ఫోర్ట్ లోపల. ఒకసారి అడుగుతున్నాము ఏ షాప్లో అన్నా వాళ్ళు బ్యాగ్స్ పెట్టుకోవచ్చు అంటే కనుక బ్యాగ్స్ అక్కడ పెట్టేసి ఫ్రీగా తిరగచ్చు. అదిగోండి అక్కడ షాపులు ఉన్నాయి కదా, అక్కడ అడుగుతున్నాం. ఈ కోట గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 1566 అంటే 16th సెంచరీలో కట్టారన్నమాట. విజయనగర సామ్రాజ్యంలో కట్టారు ఈ కోటని. ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఇది కేవలం కోట మాత్రమే కాదు, ఇందులో సర్వమత సమ్మేళనం అనమాట. గుడి ఉంది, మాస్క్ ఉంది అండ్ చర్చ్ కూడా ఉంది. అది కూడా మీకు వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఇంకొకటి ఈ కోట గోడ విడ్త్ 20 feet. నేను ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ చూసినప్పుడు అయితే కొంచెం షాక్ అయ్యాను. 20 అడుగుల గోడ అంటే ఏంటి? ఇదిగోండి చెప్పనోట్లో డిస్టర్బ్ చేస్తున్నాడు. ఈ కోట కూడా 20 feet అంట. 20 feet ఎలా ఉంటుందిరా బాబు అని అనుకున్నాను. సో మేము ఇప్పుడు నడుస్తుంది అయితే ఆ కోట గోడ మీదే. కోట గోడ చుట్టూరు కూడా వాటర్తో, మీకు తెలుసు కదా అప్పట్లో కోట చుట్టూరు ట్రాప్స్ ఉండేవని. కోట గోడ చుట్టూరు వాటర్ అయితే ఉంటుంది. ఆ వాటర్ లో మొసళ్ళు ఉండేవంట అప్పట్లోనే, ఇప్పుడు లేవు. మొసళ్ళు వేసి శత్రువుల నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి అయితే చేశారు. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదే ఆ కోట గోడ. ఇప్పుడు గోడ మీద ఏమన్నాం యాక్చువల్గానే. ఇదిగో చూసారా చుట్టూరు వాటర్. అప్పట్లో ఇందులో మొసళ్ళు ఉండేవి.
నువ్వు చెప్పిందా? నువ్వు చెప్పినా
నాకు చెప్పడం కాదు, హిస్టరీ చదివితే ఎవరికైనా తెలుస్తుంది.
అబ్బో.
ఇదిగోండి టెంపుల్ గోపురం కనిపిస్తుంది చూసారా, అదే టెంపుల్, చర్చి, మాస్క్ కూడా ఉన్నాయంట. ఇదిగోండి ఇదే గోడ. యాక్చువల్గానే గోడ 20 feet. మధ్య మధ్యలో ఇలాంటివి స్టాప్స్ ఉన్నాయి. అక్కడ కూడా చూడండి, అక్కడ కూడా ఒక స్టాప్ ఉంది. మేబీ అప్పట్లో ఇక్కడ నుంచి అటాక్ చేసేవాళ్ళు అనుకుంటా, ఎందుకంటే ఇక్కడ కూడా ఓపెన్ ఉంది చూసారా. ప్రతి స్టాప్ కూడా అలా చిన్న చిన్న ఓపెన్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి అటాక్ చేసేవాళ్ళు అనుకుంటా.
ఇదండి కోట గోడ 20 అడుగులు అని చెప్పాను కదా, మనం నడుస్తుంది ఇదే గోడ. ఇదిగో కింద వరకుని. ఇది గోడలో లేదు, ఏదో నార్మల్ మనం వాకింగ్ పాత్లో ఉంది. బట్ ఇదిగో చూసారా డెప్త్ ఉంది. పెద్ద పెద్ద రాళ్లతో గోడ కట్టారు. యాక్చువల్గా ఈ కోట అప్పట్లో తమిళనాడులోనే ఒక మిలిటరీ బేస్, అంటే 16వ శతాబ్దంలో కట్టారని చెప్పాను కదా. ఇది ఒక మిలిటరీ బేస్ అనే పాయింట్ ఆఫ్ వ్యూతో కట్టారు యాక్చువల్గానే. అందుకే కోట గోడలు ఇంత దలసరిగా ఉన్నాయి. సో యుద్ధానికి ఎలాగైతే కావాలో మొత్తం అన్ని ఫెసిలిటీస్తో దానికి అకార్డింగ్లీ వీళ్ళైతే ఈ కోటను కట్టారు. 16వ శతాబ్దంలో విజయనగరం సామ్రాజ్యం రాజులు పరిపాలించారు కదా, దాని తర్వాత నెక్స్ట్ శతాబ్దంలోనే అంటే 17వ శతాబ్దంలో సుల్తానులు ఆక్రమించారు ఈ కోటని, బీజాపూర్ సుల్తానులు. తర్వాత వాళ్ళ నుంచి మరాఠాల ఆధీనమైంది 1676లో. చావా మూవీ చూసారు కదా, ఛత్రపతి శివాజీ గారి మూవీ, అందులో ఆయన కొడుకుంటారు కదా, అంటే సంభాజీ గారు కాదు రాజారాము. సో ఆయన పరిపాలించారు అనమాట. తర్వాత 1800 శతాబ్దంలో ఆర్కాట్ నవాబుల చేతుల్లోకి వెళ్ళింది. తర్వాత కర్ణాటకలో జరిగిన యుద్ధాల్లో తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ చేతుల్లోకి వెళ్ళింది అనమాట లాస్ట్ అండ్ ఫైనల్గా.
ఎందుకు
అకాల వర్షం వల్ల అంతరాయం.
కాదు, స్పెట్స్ ఇది వేసుకుంటే పడిపోయి ఆ గడ్డిలో పడిపోయి కనబడలేదు.
ఎత్తుకున్నా. అబ్బో చూసారా మా అన్నయ్య బ్యాట్మ్యాన్లో ఉన్నాడు.
ఎత్తుక్కున్నాను కానీ చెప్పు.
క్రిష్ క్రిష్ క్రిష్లో ఉన్నారా?
మరి నేను ఎలా ఉన్నాను?
కాదు, ఐ మూవీలో విక్రమ్ ఐస్ బండి నుంచి బయటకు వస్తా సేమ్ అలాగే ఉన్నావు. ఐ మూవీలో విక్రమ్ ఉంటాడు కదా, గూని వచ్చేసి నువ్వు బ్యాట్మ్యాన్లో ఉన్నావు, బ్లూ కలర్ బ్యాట్మ్యాన్. ఆడ అలాగే ఉన్నాడు. ఐ ఒక్కొక్కడే యాసాలు వేసినట్టు ఉంది. అమ్మో అన్ఎక్స్పెక్టెడ్ ఇది, అసలు ఇంత గట్టిగా వస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓహో మామూలుగా లేదు అసలు. బొడ్డోళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు బాగా వర్షంలోని. రెయిన్ కోట్ లేదు కూడా కనీసం వాళ్ళకి. అదిగోండి టెంపుల్. వామ్మో మొత్తం తడిసిపోతుంది ప్యాంటు కూడా.
తీసుకో జాగ్రత్త.
వామ్మో జారుతుంది జారుతుంది, జాగ్రత్తగా ఆశ చూసి.
అమ్మో షెల్టర్ ఎక్కడా లేదు అసలు. ఇక్కడ ఖాళీ ఉందా? రష్ రష్ ఇక్కడ ఫుల్ రష్ కదండి. అక్కడ అక్కడ అంట, అక్కడ ఖాళీ ఉందంట. వర్షం వస్తే గూట్లో పక్షులు వెళ్ళిపోతాయి కదా, చెట్టు లోపలికి అలా దూరేశారు ఒక్కొక్కరు. లోపలికి వెళ్ళడానికి లేదా? అరే అక్కడ దూరిద్దాం కదా అలా అయితేనే. వామ్మో ఏంటి ఎక్కడ నిలబడడానికి నీడలేదు. ఓహో ఒక్క వితిన్ 5 minutes లోపే మొత్తం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది అసలు.
ఫోటోగ్రఫీ తీసుకుంది ఇప్పుడు బాగుంటుంది.
ఏం ఫోటోగ్రఫీ నీ ముఖం ముందు మనం తడకుండా చేసుకోవాలి. నాదేమో రెయిన్ కోట్ బ్యాక్ సైడ్ చిరిగిపోయింది, ఒకేసారి సర్వమని లాగేసాను, ఆ ప్రెజర్కి చిరిగిపోయింది అనమాట. అదేమో వాటర్ బ్యాగ్లోకి వెళ్ళిపోతుంది. కెమెరాలో కెమెరాలో బట్టలు అన్నీ లోపల ఉన్నాయి.
మ్యాప్
వారిని ఇక్కడ సిచ్యువేషన్ చెప్పేది ఏంటి, మ్యాప్ అంట.
వెళ్ళి తీసుకొచ్చి అడిగి వెళ్ళి
అబ్బా ఓ అమ్మో, సరే అటు వెళ్ళిపోదామా? అక్కడ పెంకుటిల్లు ఉంది కదా, అక్కడికి వెళ్ళిపోదాం. గుహ నడు చూద్దాం. నిన్ను చూస్తే నవ్వాకట్లేదు నాకు. అమ్మో వర్షం కొద్దిగా తగ్గినట్టు ఉంది. చూసారా అందరూ గూట్లో పెట్టలా చేరిపోయారు. ఇక్కడ ప్లేస్ లేదా? ఒరే పెరిగిపోయిందిరా. నడండి నడండి, లేదు ఇక్కడ, లేదు లేదు, నడండి వేరే ప్లేస్ ఎత్తుక్కోవాలి. నిలువ నీడలేదు. సుబ్బు
మరి నేను అయిపోయింది మొత్తం సూపరు.
బాగుంది ఎక్స్పీరియన్స్. ఇక లోపల కూడా వచ్చేస్తుంది మాకు. ఇక ఇవన్నీ కన్నాలే. Special effect, shower effect.
కాదు ఇలా అయిపోతుంది.
ఇంకేం చేస్తాం టైం మరి ఏంటో అనుకున్నది. అసలు ఈ రోజు ప్లాన్ 3 సార్లు మారింది. అసలు పర్వతమలై ఫస్ట్, పర్వతమలై కాదని చెప్పేసి అది అవ్వదని చెప్పి,
ఏ నీళ్ళు వచ్చేస్తున్నారా బాబోయ్,
దీనికి వచ్చాం. దీనికి వస్తే ఇది అవ్వలేదు. మొత్తం ఈ రోజు అంతా పోయింది. ఏమంది
టైం వేస్ట్ కావాలంటే.
తిరుపతికి వెళ్ళే మధ్యలో ఆగాము. మా బ్యాచ్లో శాడిస్ట్ ఇప్పుడిప్పుడే బయటపడుతుంది.
620 శాడిస్ట్ నువ్వు, నేను కాదు.
6:20 అంట తెలుసు, శాడిస్ట్ 6:20 అంట టైము. బాగా తడిచిపోయాం ఫుల్గానే. అసలు ఎక్కడ డ్రెస్ వెల్లూరులో అసలు డ్రెస్సింగ్ రూమ్స్ కానీ ఫ్రెష్ అవ్వడానికి కానీ అసలు ఏమీ లేవు. అదొక మెయిన్ పాయింట్. మనకి రెయిన్ కోట్లు ఉన్నా కానీ రెయిన్ కోట్లు తీసుకుని వేసి లోపు ఫుల్గా తడిచిపోయాం.
అందుకే ఇంకా తిరగలేదు. మీరు అనుకోవచ్చు రెయిన్ కోట్లు ఉన్నాయి కదా ఎందుకు ఎక్స్ప్లోర్ చేయలేదా ఫోర్ట్ని టెంపుల్ని అని మీరు అనుకోవచ్చు. కానీ ఇది సంగతే, మనం తీసిలోపు ఫుల్గా తడిచిపోయాం. పైగా మళ్ళీ తిరుపతి వెళ్ళాలి, అక్కడ మళ్ళీ ఇవన్నీ చూసుకోవాలి కదా, మళ్ళీ ప్రాబ్లం అయిపోద్దని. పైగా ఏంటంటే మా వాళ్ళ షూస్ తడిచిపోయాయి, కాళ్ళు కూడా గిరి ప్రదక్షిణ వల్ల డ్యామేజ్ అయిపోయాయి కదా. నేను ఎగ్జైటెడ్గా ఉన్నాను, మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. చూసారా దొంగలు బట్టి వాళ్ళు చూస్తున్నాడు, కెమెరా తిప్పేటప్పటికి చూపు మారిపోద్ది.
అదో
అదిగో ఫైనల్గా తిరుపతిలో రూమ్ తీసుకున్నాము. టైం వచ్చేసి 8:23 అయ్యింది. ఈ ట్రిప్ మాకు కొంచెం అటు ఇటుగా షేక్ అవుతూ వెళ్తాం అనమాట. ప్లాన్ ప్రకారం ఏది జరగట్లేదు, అన్నీ కూడా ఎక్కడికక్కడ తేడా కొడుతూనే వచ్చాయి. అందుకే ప్లాన్ ఇన్స్టెంట్గా మారుతూ మారుతూ వచ్చింది. ఫైనల్గా తిరుపతిలో ఎండ్ అయ్యాం ప్రస్తుతానికి. రూమ్ తీసుకున్నాము, ఏసీ రూము. అంటే నాన్ ఏసీ కూడా తీసుకోవచ్చు, బట్ కొంచెం వేడిగా ఉందని చెప్పేసి ఏసీ తీసుకున్నాము. ఎంత 1300 సుబ్బు?
1300.
1300 తీసుకున్నారు 24 అవర్స్.
ఇది లాస్ట్ టైం ఇదే.
ఇగో విశ్వ రెడీ అవుతాను, వీడియో తీయొద్దు అంటున్నాడు ఫ్రెష్ అప్ అవ్వడానికి. చెప్పేసాను విశ్వ. సో అది ఈ రోజుకి రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం? శ్రీకాళహస్తి వెళ్తున్నాం కదా, వెళ్దాం అనుకుంటున్నాము.
అది మార్నింగ్ ఉంది.
దేవుడి దయ.
దేవుడి దయ అంతే. ఎందుకంటే ప్రతిసారి ఇక్కడికి వెళ్తున్నాం అక్కడికి వెళ్తున్నాం అని చెప్తున్నాను, కానీ ఎక్కడికి వెళ్ళట్లేదు అసలు.
అదే.
అలా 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 అలాగే ఎందుకో క్యాన్సిల్ అయిపోతుంది. సో చూద్దాం ఇప్పుడు రేపు మార్నింగ్ ఏమవుతుందో. ఇంకా ఏం తినలేదు, ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి కిందకి వెళ్ళి ఏదన్నా తినేసి పడుకుని రేపు మార్నింగ్ బయలుదేరాలి. Good night, bye bye.
నువ్వు అలా చెప్పాలి.